కోవూరు లైబ్రరీ సెంటర్ వద్ద చావడి వీధిలో విద్యుత్ శాఖ విశ్రాంతి ఉద్యోగి ఇంట్లో చోరీ జరిగింది. ఇంటి యజమాని శేఖర్ స్వామి ఈ నెల పదిహేనవ తేదీ హైదరాబాద్లో ఉన్న బంధువుల ఇంటికి కుటుంబ సమేతంగా వెళ్లి తిరిగి ఇరవై నాలుగవ తేదీ అనగా బుధవారం ఇంటికి వచ్చి చూడగా తలుపులు పగలగొట్టి ఉండడాన్ని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుతో కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి క్లూస్ టీంతో సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. సుమారు పది లక్షల విలువ చేసే బంగారు నగలు, వెండి వస్తువులు చోరీకి గురయ్యాయని బాధితులు శేఖర్ స్వామి తెలిపారు.
మేము పదిహేనో తారీఖు మా బంధువులు ఒక ఆయన చనిపోతే ఆ సెరమనీ కోసం మేము హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళి ఈరోజు ఉదయం ఏడు గంటలకి ఇంటి దగ్గరికి రావడం జరిగింది. మేము వచ్చేసరికి ఇంటి తలుపు తాళం అలాగే ఉంది. తాళం తీసి లోపలికి వచ్చి చూసేసరికి బెడ్రూము, రెండు బెడ్రూమ్ తలుపులు, వంటింటి తలుపులు ఓపెన్ చేసి ఉన్నాయి. లోపల ఉన్న బీరువాళ్ళు మొత్తం ఓపెన్ చేసేసి లోపల ఉన్న చీరలు, నగలు అన్నీ కింద పడేసి దాంట్లో ఉన్న బంగారు నగలు సుమారుగా ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు విలువ చేసే నగలు అపహరించినట్టు కను కనుగొని స్థానిక పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ చేయడం జరిగింది. బ్లూ టీములు, సిఐ గారు వీళ్ళందరూ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు.
సుమారుగా ఎంత పోయింది సార్
ఎనిమిది నుంచి పది లక్షల లోపల.
డబ్బులు?
డబ్బులు ఒక ఐదు వేల రూపాయలు క్యాష్ ఉండింది, అది పోయింది. తర్వాత లక్ష్మీదేవి విగ్రహం ఒకటి అంటే దేవుడి రూమ్లో ఉండింది. లక్ష్మీదేవి విగ్రహం కూడా కనిపించలేదు, చూసాము, అది మొత్తంగా పోయింది. అది.